మా పెనుగొండండి, ఆచంట నియోజకవర్గం. మా వీర మహిళలు, జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానంతో మేము అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఇంటింటి ప్రచారం చేయడానికి వచ్చామండి. మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరి దగ్గర స్పందన ఉంది. 1,00,000 దాటే మెజార్టీ వస్తారు. ఆయన తప్పకుండా గెలుస్తారు. ఆయన ఎమ్మెల్యేగా మేము చూడాలి, అన్ని తర్వాత సీఎంగా కూడా చూస్తాము. ఆయన ఆశయాలన్నీ నెరవేరుస్తారు. ఆయన ఒక దేవుడు. మా నియోజకవర్గం నుంచి వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ప్రజలందరూ చాలా స్పందిస్తున్నారండి. జై జనసేన.
అమ్మ రెండు గ్లాస్ కిందమ్మా, తల్లి రెండు గ్లాస్ కింద.
మమ్మల్ని గెలిపించండి, లేకపోతే అప్పుడు అడగండి.
అండ్ మా గబ్బర్ సింగ్ టీం ఈ ఊరికి పిఠాపురం చిత్తారికి మేము వచ్చినందుకు మాకు చాలా సంతోషం ఉన్నది. మేము మా దేవుణ్ణి 1,00,000 ఓట్లతోని గెలిపించాలని డోర్కు డోరు సార్ హెల్ప్తోని మేము డోర్కు డోర్కు ఓటు అడుగుతున్నాము. మా పథకాలు సంవత్సరానికి 3 సిలిండర్లు ఇలాంటి పథకాలు చంద్రబాబు నాయుడు చాలా ఇస్తున్నాడు. మాకు ఆయనను ప్రశ్నించాలంటే మా జనసేన, మా పవన్ కళ్యాణ్ కంపల్సరీ పవన్ కళ్యాణ్ తోడుండి చంద్రబాబుని సీఎం చేసుకొని మీ పథకాలన్నీ ముందు తీసుకెళ్తాడని మాకు నమ్మకం ఉంది. అందుకే ప్రతి ఒక్క డోర్కు డోర్కు తిరిగి మేము ఓటు అడుగుతున్నాం sir.
Power star Pawan Kalyan fan అండి నేను. ఈ గత 15 సంవత్సరాల నుంచి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని. అయితే ఎన్నిసార్లు నేను చూడాలనుకున్నా కానీ దగ్గర దూరం నుండి చూడడమే కానీ దగ్గర నుండి ఇప్పటి వరకు నేను చూడలేదు. అయితే పోయినసారి ఎలక్షన్ అప్పుడు వచ్చాము, గెలుస్తారు గెలుస్తారని ప్రతి ఒక్కరు అన్నారు. సరే గెలుస్తారని వెళ్ళిపోయినాము. మళ్ళీ ఇప్పుడు 5 రోజులు అవుతుందండి మేము హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడే ఉన్నాము. ఏమైతుందంటే ఇప్పుడు మేము ఎవరినైనా అడగడానికి వెళ్తుంటే మహిళల్ని కానీ పిల్లల్ని కానీ అడగడానికి అయిపోయింది, మనవాడు గెలిచిపోయిండు, ఏ ప్రాబ్లం లేదని చెప్పి చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఇంకొకటి ఏంటంటే సార్, ఆయనను కలవాలని చాలా ఆశతో ఉన్నాము ఎన్నో సంవత్సరాలుగా. ఆయన కలవకపోయినా మాకు బాధ లేదు. ఆయన గెలవాలని, ఆయన గెలుపు కోసం మేము అందరం పని మానుకొని, పిల్లల్ని వదులుకొని, పనులు వదులుకొని, నేను కూడా ఒక పెద్ద లీడర్ని అక్కడ, అవన్నీ వదులుకొని నాకు సంబంధం లేదనుకొని నేను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కోసం వచ్చానండి. ఆయన గెలవాలని మా ఆడవాళ్ళు ఎంతమంది మహిళలు ఉన్నారు, 2 రాష్ట్రాల మహిళలు అందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే అలాంటి మనిషి రావాలని చాలా చాలా కోరుకుంటున్నారు. ఈ రోజుల్లో ఎవరు కూడా అంత స్వచ్ఛందంగా ఉండరు. ఏ సీఎం వచ్చినా కూడా అట్లా లేరు. ఆయన ఓపెన్ మైండ్ తో ఉన్నారు. ఏది ఉన్నా కానీ మా కోసమే, ప్రజల కోసం మాత్రమే ఆలోచిస్తారు. వేరే వేరే ఆలోచన ఆయనకి లేదండి. ఆయన గురించి 3 పెళ్ళాలు 4 పెళ్ళాలు మాట్లాడుతున్నారు కదా, ఆ 3 పెళ్ళాలు ఆయనకి ఎదురుగా ఉండి లీగల్ గా ఉన్నాడండి. ఆయన 3 పెళ్ళాలు కూడా లీగల్ తోటే ఉన్నాడు. ఏ సమస్య వచ్చినా ఆయన ఇంట్లో ప్రాబ్లం అది, దానికోసం మేము రాజకీయానికి దానికి సంబంధం లేదు. మేము ఈ ఫ్యాన్స్ అంటే మేము ఆయనకి ఏమైనా అయిందని తెలిస్తే మేము వెళ్ళిపోతాం పైకి. అలాంటి ఫ్యాన్స్ మేము.
అలాంటి మనిషిని మూడు పెళ్ళాలని బాధ పెడుతుంటే మాకు కూడా ఇబ్బందిగా ఉంటుంది. కానీ మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇంకొకటి, మూడు పెళ్ళాలని ఆయన అంటున్నారు కదా, వాళ్ళు ఎవరైతే అంటున్నారో ఆ మూడు పెళ్ళాలు అంటే వీళ్ళు ఒక్కొక్క పెళ్ళాలను పెట్టుకొని వీళ్ళు ఏం చేస్తారో హైదరాబాద్ మేము చాలా చూస్తూ ఉంటాము. చాలా ఆ రోజా గురించి కానీ, ఆ పోసాని కృష్ణమురళి గురించి కానీ ఎవ్రీథింగ్ మాకు తెలుసు, తెలియదని ఏం లేదు. కానీ వాళ్ళకిలాగా ఉండే మనిషి అయితే కాడు. తెల్ల తెలుపు ఎలాంటి పాలు ఉంటుందో అలాంటి పాలు, ఆ పాలు లాంటి పవన్ కళ్యాణ్కి మేము గెలిపించుకోవాలని మేము పిఠాపురము, కాకినాడ 5 రోజుల నుంచి తిరుగుతున్నాము. ఈ తిరుగుతుంటే కూడా ఏమవుతుందంటే గెలిచిపోయింది, అయిపోయింది, పవన్ కళ్యాణ్ గెలిచిపోయారు, మీరు వేస్ట్ అన్నారు. ఎంత హ్యాపీగా ఉందంటే ఇప్పుడు మాకు హార్ట్ అటాక్ వస్తుందేమో అన్నంత ఫీలింగ్ లో ఉన్నాము. అంత ఇష్టం మాకు పవన్ కళ్యాణ్ అంటే. ఎప్పటి నుంచి ఆయనతో మాట్లాడాలి, హైదరాబాద్ లోనే ఉంటాం మేము, వెళ్ళగలవచ్చు, మేము ఇంటికి వెళ్ళి మాట్లాడవచ్చు, ఏమైనా చేయవచ్చు. కానీ ఇప్పటి వరకు నేను వెళ్ళలేదు. వెళ్ళాలి అని ఆయన చూడాలని దూరం నుంచి ఆయన పైన జీప్ లో నుంచి చూద్దామని చెప్పేసి వచ్చానండి. పిఠాపురంలో మొన్న నామినేషన్కి వచ్చినప్పుడు ఆ జనాల్ని చూసి మాకు అసలు అన్నం కూడా తినబుద్ధి కాలేదు. ఇంకొకటి, పవన్ సార్ ఇట్లా నాకు హ్యాండ్ టు హ్యాండ్ ఇట్లా ఇచ్చారు. ఆ రోజు జన్మ ధన్యమైపోయింది. మొన్న అంత అన్నం తినలేదు, ఇది ఇక్కడ పెట్టుకొని పడుకున్నాను నేను. నిజం చెప్తున్నా, promise, God promise. Mummy daddy లేరు, వాళ్ళు లేని వాళ్ళు మీద ఒట్టేసి చెప్తున్నాను. అంత ఇష్టం నాకు పవర్ స్టార్ అంటే. అట్లాంటిది ఎంత బాధపడి ఇక్కడ దాకా మేము వచ్చి ఉంటాము 5 రోజుల నుంచి హైదరాబాద్ పనులు వదులుకొని. ఆయన గెలవాలని, ఆయన గెలుస్తాడు, గెలిచి అందరికి చూపిస్తాడు, అసెంబ్లీకి వెళ్తాడు, ఒక్కొక్కటి తాట తీస్తాడు, అది మాత్రం కన్ఫర్మ్. ఆయన తాట తీస్తాడు, మేము చూస్తాం కూడా. ఆయన కోసం సావడానికైనా చంపడానికైనా రెడీ. ఆ రోజు అది చెల్లదు. ఎవడైతాడు పోసానికి డబ్బులు ఇస్తే ఏమైనా మాట్లాడతాడు, మంది ఇస్తే ఏమైనా మాట్లాడతాడు. ఒక తాగుపోతాడు, ఒక బ్రోకర్ వాడు, ఎవరు డబ్బులు ఇస్తే వాడు. సొంత ఇంట్లో వాళ్ళనే ఆడ కులాన్ని వాడు తిట్టుకున్నట్టే కదా. ఇప్పుడు కులాలు కులాలు అంటున్నారు కదా, వాడి కులాన్ని వాడు తిట్టుకున్నట్టే కదా. అలాంటిది నేను డబ్బులు ఇస్తా నాతో, మీరు డబ్బులు ఇస్తా మీతో, ఎవరు డబ్బులు ఇచ్చినా పవన్ కళ్యాణ్ గోరు కూడా ఆయన కాలు వేసుకున్న చెప్పు ఖరీదు కూడా ఇలా బతుకులు లేవండి. వాడి సొమ్ము ఈడి సొమ్ము పరాయి వాళ్ళ సొమ్ము తిని బతికి బలిసి ఇట్లా మాట్లాడుతున్నారు వీళ్ళు. ఇలా బల్బు మొత్తం పవన్ కళ్యాణ్ వన్స్ ఒకసారి వచ్చాడంటే ఇలా బల్బు నెక్స్ట్ సీఎం లో పవన్ ఉంటాడు. పవన్ ఉన్నప్పుడు ఇలా బల్బులు మొత్తం తీస్తాడు, రాష్ట్ర ప్రజలందరికీ మేలు చేస్తాడని మాకు నమ్మకం. ఫ్యాన్ గా కోరుకుంటున్నా, అదే దుర్గా దివ్యగా నేను కోరుకుంటున్నా. జై పవర్ స్టార్, జై పవన్ కళ్యాణ్ సార్. వీలుంటే ఒక్కసారి నేను పవన్ కళ్యాణ్ సార్ని కలవాలనుకున్నాను. మీ అందరి త్రూ ఒక్కసారి నా బాధ ఆయనకి చెప్పండి, నేను కలవలేకపోతున్నాను. చాలా అసలు ఎంత ఆశతో ఉన్నానో నాకు తెలుసు. ఆయన ఒక్కసారి పక్కన దుర్గా దివ్య, నా పేరు ఈసీఎల్ అండి, నేను హైదరాబాద్ ఈసీఎల్ నుంచి వచ్చాను. ఆయన ఏ సినిమాకైనా సరే.
ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే ఈయనకి ఒక పేరు పెట్టొచ్చు, జగన్ 2.0. అంటే అవినీతిలో, అక్రమాల్లో, భూదందాల్లో, దోపిడీల్లో, దౌర్జన్యాల్లో జగన్ ని మించిపోయారు. జగన్ యొక్క వారసత్వాన్ని ఈ పచ్చటి గోదావరి జిల్లాల్లో విస్తృతంగా ఈ 5 సంవత్సరాల్లో పచ్చటి గోదావరి జిల్లాల్లో దాడుల సంస్కృతిని పెంచి పోషించారు. మహిళలుగా మేము జక్కంపూడి రాజా గారికి మళ్ళీ ఎందుకు ఓటు వేయాలి? భూములు దోపిడీ చేసినందుకు ఓట్లు వేయాలా? 35,000 కోట్లు దోపిడీ చేసినందుకు ఓట్లు వేయాలా? గంజాయి సంస్కృతి, చిన్న పిల్లలు చదివే స్కూళ్ళ దగ్గర కూడా గంజాయి విచ్చలవిడిగా లభ్యమవుతుంది. స్కూల్ స్టూడెంట్స్ కి, కాలేజ్ స్టూడెంట్స్ కి ఉన్న ఇన్ఫర్మేషన్ పోలీస్ డిపార్ట్మెంట్ కి ఎందుకు ఉండట్లేదు? పోలీసులు ఎందుకు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు? ఎవరికి భయపెడుతున్నారు? ఎవరికి లొంగిపోతున్నారు అని అడుగుతున్నాం. గంజాయి సంస్కృతి విపరీతంగా పెరిగిపోయింది. గోదావరి జిల్లాలో ఎప్పుడన్నా ఉందా? ఇంతకు ముందు చూసారా? గాంధీ గారు చెప్పారు, అర్ధరాత్రి 12 దాటిన తర్వాత కూడా ఆడది స్వేచ్ఛగా బయట తిరిగే అంత స్వతంత్రం ఉండాలని. ఆడవాళ్ళు కాదు కదా, ఈ రోజు మగవాళ్ళు కూడా రాత్రి 11 గంటలు దాటితే బయట తిరగలేని పరిస్థితి. బ్లేడ్ బ్యాచ్లంట, గంజాయి బ్యాచ్లంట. ఎవరు అనుకుంటున్నారు? ఎవరి ఇలాకా అనుకుంటున్నారు? మీ సొంత రాజ్యమా ఇది? ఇది ఇక్కడ మేము పుట్టి పెరిగిన వాళ్ళు, మాకు హక్కు లేదా? మేము స్వేచ్ఛగా తిరిగే హక్కు మాకు లేదా? మీరు ఎవరిని భయపెట్టాలనుకుంటున్నారు? మీ రౌడీ గ్యాంగులతోటి మహిళలమే భయపడం, ఇంకా మగవాళ్ళు భయపడతారా? ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మిమ్మల్ని దించి మీరు తిన్న అవినీతి సొమ్మంతా కక్కించే వరకు ఖచ్చితంగా మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అందుకు తగ్గట్టుగానే ఈ రోజు మీరు చూస్తూనే ఉన్నారు, నామినేషన్ దగ్గర నుంచి, ర్యాలీల దగ్గర నుంచి పండగ వాతావరణంలోగా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి వారంతటి వారు మీరు గెలవాలి అని కోరుకుంటున్నారు. ఈ రోజు ప్రజలందరూ ఈ దుర్మార్గ పాలన ఎప్పుడు అంతం అయిపోతుందా అని ఎదురు చూస్తున్నారు ఖచ్చితంగా. కాబట్టి వాళ్ళు భయంతో రోజుకొక ఎలిగేషన్ వేస్తూ, రోజుకొక మాటలు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారిని సహితం పర్సనల్ అటాక్ చేస్తున్నారు. కానీ ఈ ఆటలేమి సాగవు. మీరు చేసిన అవినీతి, మీరు చేసిన దుర్మార్గ పాలనే మీ పాలిటి శాపం కాబోతుంది. త్వరలోనే మీరు దిగిపోబోతున్నారు ప్రభుత్వం. అలాగే మీ రాజకీయంగా మీ భవిష్యత్తు ఇక్కడితో సమాధి అవ్వబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా అని మీ అందరి బతుకు కూడా రాజకీయంగా సమాధి కాబోతుంది. మీరు ఇంకా జైలుకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటారో ఏమవుతుందో తర్వాత అది చట్టాలకే వదిలేస్తున్నాం. మహిళలందరూ కూడా గుర్తుపెట్టుకోండి, జనసేన టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి మహిళకి నెలకి 1500 రూపాయలు ప్రతి మహిళకి ఇస్తున్నారు. 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. కల్తీ లేని మద్యం ఈ ప్రభుత్వం సరఫరా చేస్తుంది. అంటే భర్తల ఆరోగ్యాలు చెడిపోయి ఎన్ని లివర్ కేసులు ఈ 5 సంవత్సరాల్లో పెరిగినాయి ఎవరన్నా తెలుసుకున్నారా? అసలు పక్క రాష్ట్రాలకు ఎంతమంది వాళ్ళు ఇస్తున్నారు డేటా, ఎన్ని లివర్ కేసులు పెరిగిపోయినాయి, లివర్ ప్రాబ్లంతో, కిడ్నీ ప్రాబ్లంతో ఎంతమంది. అంటే డబ్బులు రేటు పెంచేసావు, నాణ్యత తగ్గించేసావు, అసలు మమ్మల్ని ఏం చేయాలనుకుంటున్నావు? ఇంటి పన్ను డబుల్ చేసేసారు, చెత్త పన్ను, చెత్త ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత చెత్త పన్ను, ఇంత చెత్త పరిపాలన చేసేవాడు మనకెందుకు?
మనం దించేద్దాం, మనం పంపేద్దాం. జగన్కే మనందరం కావాలంటే నెలకు ఒక 5,000 పెన్షన్ ఇద్దాం, మనకు వాళ్ళు ఇచ్చే పెన్షన్లు ఏం వద్దు, దించేద్దాం. Hello AP, bye bye YCP, జై జనసేన, జై హింద్.
అందరూ ఆగండి, ఒక జాయినింగ్ ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ Way News.